వరంగల్ మనం హైవే మీదకి వచ్చేసాం అంటే మా ఊరు వచ్చేసాం అనమాట.
ఆహా, అయితే ఓకే, నువ్వు మీ ఊరు వెళ్ళిపో, నేను హైదరాబాద్ నడుచుకుంటూ వెళ్తా.
అరే అరే, అరే, ఇక్కడ దాకా వచ్చి మా ఇంటికి రాకుండా వెళ్ళిపోతావా?
ఎందుకు? ఆహా, నేను వెళ్ళిపోతా.
ఆ, చక్కగా ఫుడ్ పెడతాను, హాయిగా రెస్ట్ తీసుకుని రేపు పొద్దున వెళ్ళిపోదు కానీ.
ఓకే
ఆ, ఆ, ఆటో. ఆ.
పప్పి, మ్యాప్ లేకపోయినా కరెక్ట్ గా మీ ఇంటికే తీసుకొచ్చారండి.
అడవిలో తిరగాలంటే సింహానికి అడ్రస్ అవసరం లేదు.
సూపర్.
ఇప్పుడు ఆ బాబుజీ గారి ఫేస్ తలుచుకుంటే.
ఎవరికంటే శుభం అంటూ సక్సెస్ మూడ్ లో ఉన్నప్పుడు ఆ బాబ్జీ గారి పేరు చెప్తారు.
Oh
ఆ తాడు పెరిగినట్టు పెరిగారు, మనం బయటికి వెళ్ళిపోతుంటే పట్టుకున్నాడా?
oh sorry sorry sorry, we are celebrating our success.
Yeah
ఏదేమైనా మంది హిట్ కాంబినేషన్.
యా,
నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి పీతల ఎగురు చేపల పులుసు ఆర్డర్ చేసి మనం కట్టుకోవడానికి లుంగీలు తీసుకొస్తా. ఆ.
thank you.
ఇదిగో చెప్పి కట్టుకో. ఆ. ఆ, అమ్మయ్యా, కరెంట్ వచ్చేసింది.
ఇదిగో పప్పి, రొయ్యల కూర ఆర్డర్ ఇచ్చావుగా.
ఆ? మర్చిపోతానా?